ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది మన Gmail ఐడికి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉందో తెలుసుకోవడం ఎలా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. దానికోసం ఏం చేయాలంటే Gmail app అనేది ఓపెన్ చేయాలి. Gmail app ఏంటంటే ఇక్కడ చూడండి, కనిపిస్తుంది చూసారా, ఇదే Gmail app. దీని మీద ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ పైన ప్రొఫైల్ ఐకాన్ కనిపిస్తుంది. ఈ విధంగా దీని మీద ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ప్రజెంట్ మీరు ఏ ఈమెయిల్తో మీరు లాగిన్ అయ్యి ఉంటారో మీ మొబైల్లో ఆ ఈమెయిల్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇది మీకు చూపించడం కోసం డమ్మీ ఈమెయిల్ అనేది క్రియేట్ చేశాను. ఈ విధంగా మీకు ఏ ఈమెయిల్తో మీరు లాగిన్ అయితే అది ఇక్కడ కనిపిస్తుంది. దీని కింద మీకు గూగుల్ అకౌంట్ అనేసి ఈ విధంగా ఉంటుంది. దీని మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది. మీరు ఇక్కడికి ఈ విధంగా కూడా రావచ్చు, ఇంకొక విధంగా కూడా రావచ్చు. అది ఎలా చూపిస్తుంది చూడండి. చూడండి, ప్లే స్టోర్ ఉంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ట్యాప్ చేయాలి. ప్లే స్టోర్ మీద ట్యాప్ చేసిన తర్వాత మళ్ళీ ప్రొఫైల్ ఐకాన్ అనేది పైన ఈ విధంగా కనిపిస్తుంది. దీని మీద ట్యాప్ చేయాలి. తర్వాత మళ్ళీ ఈ విధంగా ఇక్కడికి వచ్చేస్తుంది. చూసారా, మీరు Gmail app మీద ట్యాప్ చేసి ఇక్కడికి రావచ్చు, లేదంటే ప్లే స్టోర్ మీద ట్యాప్ చేసినా సరే ఇక్కడికి రావచ్చు. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ గూగుల్ అకౌంట్ అనేది చూసారా, దీని మీద ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ హోమ్ ఉంటుంది. హోమ్ తర్వాత పర్సనల్ ఇన్ఫో అనేసి ఇలా ఉంటుంది. ఈ పర్సనల్ ఇన్ఫో అనేది దీని మీద ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత పైకి కొద్దిగా ఇలా స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ కాంటాక్ట్ ఇన్ఫో అనే దగ్గర కాంటాక్ట్ ఇన్ఫో అనే సెక్షన్లో కింద చూడండి ఈమెయిల్ అనేది కనిపిస్తుంది. తర్వాత ఈ ఈమెయిల్కి ఏ నెంబర్ అయితే లింక్ లింక్ అయి ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. చూడండి, నా ఈమెయిల్ ఐడికి ఇక్కడ చూడండి మూడు నెంబర్స్ అనేవి లింక్ అయి ఉన్నాయి. ఈ విధంగా మీకు కూడా మీ Gmail ఐడికి ఎన్ని నెంబర్స్ లింక్ అయి ఉంటే అవన్నీ కూడా ఇక్కడ ఈ విధంగా చూపిస్తాయి అనమాట. ఈ విధంగా మనం చాలా ఈజీగా మన Gmail ఐడికి ఏ నెంబర్ అయితే లింక్ అయి ఉందో తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలంటే ఈ క్రింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని. Thank you.